Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియోలో మెంతి పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మెంతులంటే ఆకుకూరతో కాదండి, అచ్చంగా మెంతులతో చేసిన పప్పు అన్నమాట. ఇది ఎవరికైతే డయాబెటీస్ ఉందో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. సో అందుకు అలాంటి వాళ్ళ కోసమే ఈ పప్పు అండి. సో షుగర్ ఉండే వాళ్ళే కాకుండా నార్మల్గా మనం డైట్ కంట్రోల్లో కూడా ఈ పప్పునైతే చేసుకుంటే సరిపోతుందండి. ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. దీనికి పప్పు నానబెట్టడం ఇవన్నీ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా చేసేయచ్చు, త్వరగా అయిపోతుంది. ఇది ప్రాసెస్లోకి వెళ్ళే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తానండి. పోపు దినుసులు అంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. యాజ్ యూజువల్గా టమోటాలు, కొత్తిమీర అవన్నీ నార్మలేనండి. తర్వాత ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే మనం పోపు దినుసులు తీసుకున్నాం కదండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. మినప్పప్పు కూడా కొంచెం క్వాంటిటీ వేయాలండి, నార్మల్గా పోపులో వేసినట్టు కాదు. ఇందులో కాస్త కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుందాము. అన్ని పోపు దినుసులన్నీ వేసేసిన తర్వాత బాగా కలుపుకుందామండి. ఇక్కడ నేను ఎండుమిర్చితో చేస్తున్నానండి ఈ పప్పుని, కాబట్టి ఎండుమిర్చి క్వాంటిటీ కూడా ఎక్కువగానే తీసుకోవాలి. ఇలాగా దోరగా వేయించుకోవాలండి. మెంతులు అయితే ఫైనల్గా కొంచెం లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ముందే వేసేసారంటే త్వరగా మాడిపోతుంది కాబట్టి ఫైనల్గా వేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మెంతులు మాత్రం చివర్లోనే వేసుకోండి, ముందే వేసుకోకూడదు. తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని వేస్తున్నాను. ఎండుమిర్చితోనే మనకి కారం అనేది తగులుతుందండి, కాబట్టి ఇక్కడ ఎంత స్పైసీ కావాలో మీకు అంత స్పైసీ ఎండుమిరపకాయలను వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొత్తిమీరని కూడా వేసేస్తున్నానండి. కొత్తిమీర కూడా వేసేసి బాగా అన్నింటినీ కలిపేద్దాము.
ఎవరికైనా అలర్జీ ప్రాబ్లం ఉన్నా, అలాగే స్కిన్లో ఏదైనా డిసీజెస్ ఉన్నా కూడా ఈ మెంతులు అనేది చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మెంతుల్ని ఇలా పప్పు రూపంలోనే కాకుండా డైలీ మార్నింగ్ మెంతి వాటర్ అయితే తాగితే సరిపోతుందండి. తర్వాత ఇక్కడ కందిపప్పును నానబెట్టుకున్నాం కదా, కందిపప్పు కూడా మీకు ఎంత పప్పు క్వాంటిటీ కావాలో అంత పప్పును తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. పప్పు వేసేసి ఈ పోపులోనే అలా ఫ్రై చేద్దామండి. ఎందుకంటే కాస్త ఆయిల్లో ఫ్రై అయితే పప్పు అనేది రుచిగా ఉంటుంది. ఇలాగా దోరగా ఒక్క నిమిషం పాటు ఇలాగా ఫ్రై చేసుకోవాలి కందిపప్పును కూడా. మెంతులు వేసాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుందండి పప్పు. మీరు ఆకుకూరతో చేసుకునే పప్పు కంటే ఇలాగ చేసుకుంటే చాలా హెల్దీ అండి. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైతే షుగర్ కంట్రోల్ చేసుకునే వాళ్ళు ఉంటారో ఈ పప్పుని రెగ్యులర్గా మీ డైట్లో చేర్చుకుంటే సరిపోతుందండి. ఇలాగ మొత్తం కలిపేసి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే టమోటా ముక్కల్ని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ టమోటాలు కూడా వేసేసి బాగా కలిపేసుకుందాం పప్పుని. దీనికి డైరెక్ట్గా చేసేసుకోవడమే అండి ప్రాసెస్. ఎవరైతే ఆఫీస్కి వెళ్తున్నారో వాళ్ళకైతే ఈ పప్పు చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. దీన్ని ఉడకబెట్టి చేయాల్సినంత పనే లేదండి. ఇలాగ వాటర్ తగినంత వాటర్ వేసేసుకోవాలి. ఇక్కడ ఈ పప్పుని ముద్దపప్పులాగా అయితే చేస్తున్నాను నేను, కాబట్టి వాటర్ అయితే తగినంతగా వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకుంటే మరి వాటర్ వాటర్గా వచ్చేస్తుంది. తర్వాత కాస్త కొత్తిమీర, అలాగే కొద్దిగా చింతపండు అన్నీ వేసేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకోవాలండి. విజిల్స్ వచ్చిన తర్వాత పప్పులో ఉప్పు వేసేసి బాగా రుబ్బేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన menthi pappu రెడీ. దీనికన్నా వేడి వేడి అన్నం లేక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ అనేది మీరు ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇలాంటి హెల్తీ రెసిపీస్ అనేవి నేను ఇంకా కొన్ని అయితే షేర్ చేస్తానండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి హెల్తీ రెసిపీస్ని నేను ఇంకా నా షార్ట్స్లో షేర్ చేస్తానండి. అలాగే నా వీడియోస్లో కూడా షేర్ చేస్తాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటాను. Take care. Bye.